చిన్న బడిలో పాటుందిరా, ఆడుతూ పాడుతూ ఎగురుతూ గెంతుతూ మనం చదువుకుందాం. ఆడుతూ పాడుతూ ఎగురుతూ గెంతుతూ మనం చదువుకుందాం. మొదటి అక్షరమే చిన్న ఆ అంటే అమ్మ కదా. మొదటి అక్షరమే చిన్న ఆ అంటే అమ్మ కదా. అమ్మ దైవం కన్నా లేదు ఈ లోకాన మన ఇంటి అమ్మేనమ్మా. అమ్మ దైవం కన్నా లేదు ఈ లోకాన మన ఇంటి అమ్మేనమ్మా. రెండవ అక్షరమే చిన్న ఆ అంటే ఆవు కదా. రెండవ అక్షరమే చిన్న ఆ అంటే ఆవు కదా. ఆవులే గనుకని మనకు పాలనిచ్చు గోమాత మనదేనమ్మా. ఆవులే గనుకని మనకు పాలనిచ్చు గోమాత మనదేనమ్మా. మూడవ అక్షరమే చిన్న ఈ అంటే ఇల్లు కదా. మూడవ అక్షరమే చిన్న ఈ అంటే ఇల్లు కదా. ఉన్నవారికైనా లేని వారికైనా ఇల్లంటూ ఉండాలిరా. ఉన్నవారికైనా లేని వారికైనా ఇల్లంటూ ఉండాలిరా. బడిలో ఆటుందిరా చిన్న బడిలో పాటుందిరా. ఆడుతూ పాడుతూ ఎగురుతూ గెంతుతూ మనం చదువుకుందాం. ఆడుతూ పాడుతూ ఎగురుతూ గెంతుతూ మనం చదువుకుందాం. నాలుగవ అక్షరమే చిన్న ఈ అంటే ఈగ కదా. నాలుగవ అక్షరమే చిన్న ఈ అంటే ఈగ కదా. ఇంట బయట నుండు పెంట కుప్పలుండు తీగమ్మ కథ విన్నరా. ఇంట బయట నుండు పెంట కుప్పలుండు తీగమ్మ కథ విన్నరా. ఐదవ అక్షరమే చిన్న ఊ అంటే ఉడత కదా. ఐదవ అక్షరమే చిన్న ఊ అంటే ఉడత కదా. అడవుల నుండు మన పందెం తిను ఉడతమ్మ కథ విన్నరా. అడవుల నుండు మన పందెం తిను ఉడతమ్మ కథ విన్నరా. బడిలో ఆటుందిరా చిన్న బడిలో పాటుందిరా. ఆడుతూ పాడుతూ ఎగురుతూ గెంతుతూ మనం చదువుకుందాం. ఆడుతూ పాడుతూ ఎగురుతూ గెంతుతూ మనం చదువుకుందాం. ఆరవ అక్షరమే కింద ఊ అంటే ఉయ్యాలమ్మా. ఆరవ అక్షరమే కింద ఉయ్యాలమ్మా. సంటి పాపాలను పాట పాడి ఉయ్యాలమ్మా. సంటి పాపాలను జోల పాట పాడి ఊపితే ఉయ్యాలమ్మా. బడిలో పాటుందిరా చిన్న బడిలో ఆటుందిరా. ఆడుతూ పాడుతూ ఎగురుతూ గెంతుతూ మనం చదువుకుందాం, మనం చదువుకుందాం. ధన్యవాదాలు.